హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Sivaram Babu, Professional Consultancy Amaravati, Tulluru. నేను చాలామందికి తెలుసు కదా. ఇప్పుడు మనం అందరూ క్యాపిటల్లో ప్లాట్లు కొనడానికి ఎంక్వైరీ గురించి చాలామంది ఫోన్ చేస్తున్నారండి. కాకపోతే ఇక్కడ మనం క్యాపిటల్లో ప్లాట్ కొనాలంటే మినిమం బేసిక్ నాలెడ్జ్ అనేది కొంత తెలుసుకుని ఉండటం వల్ల మనం చాలా సెలెక్టివ్గా ప్లాట్స్ని సెలెక్ట్ చేసుకునే దానికి మనకు ఒక ఐడియా అనేది వస్తుంది. దాని గురించి ఒక బ్రీఫ్గా ఒక టూ త్రీ మినిట్స్లో నేను మీకు బ్రీఫ్ ఎక్స్ప్లెనేషన్ అనేది ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. మేము ఈ వీడియోలో గమనిస్తుంది detailed master plan of capital city Amaravati అండి. ఇది మనకి సింగపూర్ గవర్నమెంట్ మన ఏపీ గవర్నమెంట్కి ఈ ఇరవై తొమ్మిది గ్రామాలు ఏదైతే ల్యాండ్ పూలింగ్ కింద తీసుకున్నారో వాటికి సంబంధించి క్యాపిటల్ ప్లాన్ ఒకటి గీసి ఇవ్వమంటే detailed master plan of capital city Amaravati అని చెప్పి ఒక ప్లాన్ అనేది ఇచ్చారనమాట. సింగపూర్ గవర్నమెంట్ మన ఏపీ గవర్నమెంట్కి ఇచ్చింది మన క్యాపిటల్ అమరావతి గురించి. ఇందులో మేజర్గా మనకు మెయిన్గా తెలియాల్సింది ఏంటంటే ఏది అంటే మనకి ఏదైనా ముందు ఏంటంటే దిక్కు, ఏ దిక్కు ఎటువైపున ఉన్నది. ఇది ఉత్తరం వైపు అండి, మనకి రివర్ వైపు ఉన్నది. మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సింది రివర్ వైపు ఉన్నది ఉత్తరం దిక్కు అండి. ఎగ్జాక్ట్గా ఆపోజిట్లో మనకి సౌత్ ఉంటుంది, దక్షిణం ఉంటుంది. ఈస్ట్ సైడ్ మనకి ఏదైతే మంగళగిరి, ఉండవల్లి, కృష్ణాయపాలెం ఇటువైపు నుంచి స్టార్ట్ అవుతామో ఇది ఈస్ట్ వైపున, ఇది వెస్ట్ సైడ్న. ఈ ఈ ముఖ్యంగా మాస్టర్ ప్లాన్లో మెయిన్గా మనం గుర్తుంచుకోవాల్సిన మూడే మూడు అంశాలండి. రోడ్స్ రోడ్స్ ఎటువైపు నుంచి ఎటు వెళ్తున్నాయి అనే దాని మీద బేస్ చేసుకొని మనం ప్లాట్ను ఐడెంటిఫై చేయడం అనేది చాలా ఈజీ అవుతుంది. అలానే కోర్ క్యాపిటల్ ఏది, సీడ్ క్యాపిటల్ ఏది, దే ఎందుకు వాటిని ఆ పేరుతో పిలుస్తున్నారు, జనరల్గా రైతులకు ఇచ్చిన ప్లాట్స్ అనేవి ఏ జోన్లో ఉంటాయి, కమర్షియల్ ప్లాట్లు ఏ జోన్లో ఉంటాయి, రెసిడెన్షియల్ ప్లాట్లు ఏ జోన్లో ఉంటాయి, ఎస్ టూ అంటే ఏంటి, ఎస్ వన్ అంటే ఏంటి అనేది కొన్ని వివరాలు అనేది నేను బ్రీఫ్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి అనేది ప్రయత్నం చేస్తానండి. ముఖ్యంగా మనం చూసుకుంటే ఇది ఈస్ట్ సైడ్ అండి. ఈస్ట్ నుంచి వెస్ట్కి వచ్చే రోడ్స్ ఏదైతే ఈ రోడ్స్ ఇవన్నీ కూడా చూస్తూ ఉన్నాం మనం, ఈస్ట్ నుంచి వెస్ట్కి వచ్చే రోడ్స్ ఇవన్నీ కూడా, ఈ రోడ్స్ అనేవి అన్నిటిని కూడా ఈ రోడ్స్ అంటారండి. ఇందులో మనం మేజర్గా ఫస్ట్ మాట్లాడుకునేది E one road. E one road అంటే మనకి దాన్ని కరకట్ట రోడ్ అంటారండి, ఇది కరకట్ట రోడ్ అంటారు. నెక్స్ట్ ఈ టూ రోడ్ అనేది మనకి ఇక్కడ ఇది ఎన్ లెవెన్ రోడ్ అండి. అంటే నార్త్ నుంచి స్టార్ట్ అయ్యే రోడ్లో ఎన్ లెవెన్ రోడ్ అనమాట. ఎన్ లెవెన్ రోడ్ నుంచి స్టార్ట్ అయ్యే రోడ్ని మాత్రం ఇది ఎన్ సిక్స్టీన్లో కనెక్ట్ అవుతుంది. ఇది E two road. Next E three మనందరికీ తెలిసిందే సీడాక్సిస్ రోడ్ అండి. సీడాక్సిస్ రోడ్ని సీడాక్సిస్ రోడ్ అని ఎందుకు అంటున్నారని చెప్పి చాలామంది మనల్ని క్వశ్చన్ చేస్తూ ఉన్నారంటే, సింగపూర్ గవర్నమెంట్ మన ఏపీ గవర్నమెంట్తో ఒక సీడ్ క్యాపిటల్ ఏరియా అంటే ఒక విత్తన అభివృద్ధి ప్రాంతాన్ని డెవలప్ చేయడానికి అనేది అనుకున్నారు కాబట్టి అది సీడ్ క్యాపిటల్ ఏరియా అండి. ఇదంతా కూడా ఈ ఏరియాలో మనం ఉద్దండరాయనపాలెం, లింగాయపాలెంకి తూర్పు వైపున ఉద్దండరాయనపాలెం బేస్ చేసుకొని మనకి వెంకటపాలెం దగ్గర ఈ ఏరియా అనేది రివర్ ఫ్రంట్ ఏరియాలో డెవలప్ చేయడానికి పెట్టుకున్న ఏరియానే సీడ్ క్యాపిటల్ ఏరియా అండి. అంటే సీడ్ క్యాపిటల్ ఏరియాని ఆనుకుని ఉంది కాబట్టి ఇది సీడ్ యాక్సిస్ రోడ్ అండి.
ఈ సీడాక్సిస్ రోడ్ లాంటి fifty metre road, sixty metre road అండి. ఇది సీడాక్సిస్ రోడ్ అనేది సిక్స్టీ మీటర్ రోడ్డు. యావరేజ్గా దీన్ని మేజర్ ఆర్టీరియల్ రోడ్ అంటారు. ఇట్లాంటి మేజర్ ఆర్టీరియల్ రోడ్లు ఈస్ట్ నుంచి వెస్ట్కి వచ్చే రోడ్స్ సుమారుగా మనకి సిక్స్టీన్ రోడ్స్ ఉన్నాయండి. E three, E four, E five, E six, E seven, E eight, E nine, E ten, eleven, twelve, thirteen, fourteen, fifteen, sixteen. మనకి ఈ ఈ ఈ రోడ్స్ అనేవి సిక్స్టీన్ ఉన్నాయి. అలానే నార్త్ రోడ్స్ కూడా, నార్త్ రోడ్స్ కూడా మనం బేస్ చేసుకుంటే నార్త్ రివర్ ఫ్రంట్ ఏరియా నుంచి మనం బేస్ చేసుకుంటే ఎన్ వన్ నుంచి స్టార్ట్ అయ్యి N one, N two, N three, ఈ ఎన్ సిక్స్ అనేది మనకి విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్ అండి. మనకి విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్ అందరికీ అవగాహన ఉంది. విజయవాడ వెస్ట్ బై గొల్లపూడి దగ్గర నుంచి మనకి ఇక్కడ వెంకటపాలెం మీదుగా స్టార్ట్ అయ్యి వెంకటపాలెం దగ్గర ఒక టోల్ గేట్, వెంకటపాలెం మీన్స్ వెంకటపాలెంకి దక్షిణ వైపు ఒక టోల్ గేట్ నుంచి బేస్ చేసుకుని ఇది ఇలా నేరుగా వెళ్తా మంగళగిరి చినకాకాని వద్ద మనకి ఈ మనకి హైవేలో ఎన్ సిక్స్ ఎన్హెచ్ సిక్స్టీన్లో అనేది కలుస్తుంది. ఇది ఎన్ సిక్స్ రోడ్ మేజర్గా దీన్ని గుర్తుపెట్టుకోవాలి మేజర్ రోడ్డుగా. దానికి ప్యారలల్గా వచ్చి N seven, N eight, N nine, N ten. ఈ ఎన్ టెన్ రోడ్డును కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఏంటంటే ఇది రెండు యూనివర్సిటీస్ని కలుపుతూ ఉంటుందండి. ఎన్ ఎన్ టెన్ రోడ్డుకి వెస్ట్ సైడ్న విట్ యూనివర్సిటీ ఉంటుంది. ఎన్ టెన్ రోడ్డుకి ఈస్ట్ సైడ్న మనకి నీరుకొండ విలేజ్ ఏదైతే ఉందో నీరుకొండ విలేజ్కి ఈస్ట్ సైడ్న మనకి ఎస్ఆర్ఎం యూనివర్సిటీ అనేది ఉంటుందండి. ఈ నీరుకొండ ఎస్ఆర్ఎం. అలానే ఈ రోడ్డు, ఈ ఎన్ ఎన్ ఈ ట్వెల్వ్ రోడ్డు అనేది మనకి ఇక్కడ Amrita university, N six road దగ్గర మనకి ఇక్కడ అమృత యూనివర్సిటీ అనేది వస్తుందండి. మేజర్గా ఈ మెయిన్ యూనివర్సిటీస్ గురించి ఇక్కడ. అలానే ఎస్ వన్ అంటే ఏంటి, ఎస్ టూ అంటే ఏంటంటే, ఎస్ వన్ అంటే government core capital area construction చేయడానికి ఏదైతే నిర్ణయించుకొని పెట్టుకుందో అది గవర్నమెంట్ జోన్ అండి. గవర్నమెంట్ ఎస్ వన్ అనేది గవర్నమెంట్ జోన్ అండి. ఎస్ టూ అంటేనన్నా ఎడ్యుకేషనల్ జోన్. ఇందులో ఏంటంటే ఈ మాస్టర్ ప్లాన్లో రకరకాల ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్కి ఒక నాలెడ్జ్ హబ్గా డెవలప్ చేయడానికి అనేది నిర్ణయించుకున్నారు కాబట్టి దానికి సంబంధించి ఎస్ టూ జోన్గా, ఎడ్యుకేషనల్ జోన్గా కూడా అభివృద్ధి చేయడానికి రకరకాల ప్లేసుల్లో అలాట్మెంట్స్ అనేవి ఇచ్చారు. మనకి మేజర్గా మనం ఇంకో రకంగా మాట్లాడుకుంటే ఇది ఈ ఫైవ్ రోడ్ అండి. ఈ ఫైవ్ రోడ్డు ఇది ఒక డైమండ్ జంక్షన్ అంటే తుళ్ళూరుకి ఈస్ట్ సైడ్ అని ఒక డైమండ్ జంక్షన్ అనేది ఉంటుందండి. ఇట్లా ఉంటుంది. ఈ డైమండ్ జంక్షన్కి ఎగ్జాక్ట్గా వన్ కిలోమీటర్ దూరంలో తుళ్ళూరుకి తూర్పు వైపున మనకి ఎన్ ట్వెల్వ్ రోడ్ అని ఉంటుందండి. ఈ ఇది ఇంతకుముందు అనుకున్నది ఏమన్నా అమరావతి అనంతపురం ఎక్స్ప్రెస్ హైవే ఇది. దానికి ఈస్ట్ సైడ్న వన్ కిలోమీటర్ దూరంలో N twelve road, N twelve, N eleven అండి. ఇది ఎన్ ట్వెల్వ్ రోడ్ అండి. N twelve road, N eleven road. ఇది వన్ కిలోమీటర్ విడ్త్ ఉంటుందండి, నైన్ కిలోమీటర్ లెంత్ ఉంటుంది. ఇందులో మనకి కోర్ క్యాపిటల్ ఏరియా అంటే ఎస్ వన్ గవర్నమెంట్కి సంబంధించిన భవనాలు అనేవి నిర్మించడానికి గవర్నమెంట్ సుమారుగా ఒక పదమూడు వందల యాభై ఎకరం అనేది ప్లేస్ అనేది తన అవసరాలు, ఫ్యూచర్ అవసరాల గురించి కానీ తన అవసరాల గురించి గవర్నమెంట్ అనేది రిజర్వ్ చేసుకుని పెట్టుకొని ఉందన్నమాట. అట్లానే మనం ఎల్పిఎస్ లేఅవుట్ల గురించి కనుక మనం ఇందు ఈ ఈ ఈ మ్యాప్లో కనుక అవగాహన తెచ్చుకుంటే ఇది తుళ్ళూరు అండి. తుళ్ళూరు ఎల్పిఎస్ లేఅవుట్ అండి. తుళ్ళూరు ఒక ల్యాండ్ ప ఎలా పరిమితి ఎలా ఉందంటే ఇలా ఉంటుందండి. తుళ్ళూరు పరిమితి అనేది ఇలా ఉంటుంది.
అంటే ఇదంతా కూడా తుళ్ళూరుకు సంబంధించి తుళ్ళూరు రెవెన్యూకు సంబంధించిన ల్యాండ్ ఏదైతే ఉందో ల్యాండ్ అనేది ఇక్కడ వరకు ఉందండి. తుళ్ళూరు ఇదంతా కూడా పూలింగ్కి వెళ్ళిపోయింది. ఇందులో దీనికి రిటర్నబుల్ ప్లాట్స్గా వచ్చినవి కూడా నైంటీ నైన్ పర్సెంట్ ఇందులోనే వచ్చి ఉంటాయి. కొన్ని కమర్షియల్ ప్లాట్లు మటుకు ఈ ఏరియాలో, కమర్షియల్ ప్లాట్లు మీన్స్ ఏంటంటే మనకి ఇక్కడ జనరల్గా మనం మేజర్గా గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్ ఏంటంటే రైతులకి రిటర్నబుల్ ప్లాట్స్ ఏవైతే ఇచ్చారో వాటిని ఆర్ త్రీ జోన్ కింద ఉంటాయండి. కమర్షియల్ ప్లాట్లు ఏవైతే ఇచ్చారో అవి C two general commercial zone కింద ఉంటాయండి. ఈ రెండు మాత్రమే కొనుగోలు అమ్మకాలకు జరుగుతూ ఉంటాయండి. జనరల్గా మనం ప్లాట్ కొనేదానికైనా అమ్మేదానికైనా ఈ రెండు జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఆర్ వన్ అంటే village existing village planning zone అండి. మనకి ఇక్కడ ఆర్ టూ అంటే లో డెన్సిటీ జోన్. అంటే లో డెన్సిటీ జోన్ అంటే మనకి ఏదైతే ఎంప్లాయీస్ మన గవర్నమెంట్ ఎంప్లాయీస్కి వాళ్ళకి కన్స్ట్రక్షన్ చేసేదానికి పెట్టేది ఉన్నాయో అవి ఆర్ టూ జోన్ అనమాట. ఆర్ త్రీ అంటే మనకి ఏదైతే రైతులకి ఇచ్చిన ప్లాట్స్ ఉన్నాయో కొనుగోలు అమ్మకాలు జరిగే ఉన్నాయో అవి. ఆర్ ఫోర్ అంటే హై డెన్సిటీ జోన్ అండి. అవి మేజర్గా ఏంటంటే group I A S I P S office buildings ఆ ఏరియాలో ఉన్నాయి, హై డెన్సిటీ జోన్లో ఉన్నాయి అనేది ఇచ్చారనమాట. అలానే మనకి ఇక్కడ మేజర్గా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఇవి returnable plots. Returnable plots residential అయితే ఆర్ త్రీ, కమర్షియల్ అయితే సి టూ. ఇవి అమ్మకాలు కొనుగోలు అనేవి జరుగుతూ ఉంటాయి. ఇవి మనం ఇక్కడ మీకు బ్రీఫ్గా మీకు ఏ విలేజ్ ఎక్కడ ఉన్నది అనేది మీకు చూపిస్తానండి. ముందు వెస్ట్ సైడ్ని చూద్దాం. తుళ్ళూరు రెవెన్యూ కనుక చూసుకుంటే తుళ్ళూరు రెవెన్యూ పరిధి ఇది. అట్లానే పిచ్చుకలపాలెం, పిచ్చుకలపాలెం అనేది విలేజ్ ఉండదండి, పంచాయతీ ఉండదు. It means revenue village ఉంటుంది. రెవెన్యూ విలేజ్ వచ్చేసరికి ఈ పరిధి అనేది ఇలా ఉంటుంది. దొండపాడు పంచాయతీ కింద పిచ్చుకలపాలెం రెవెన్యూ అనేది, మళ్ళీ దొండపాడు కూడా సపరేట్గా రెవెన్యూ ఉంటుంది. అట్లానే అబ్రాయిస్పాలెంకి రెవెన్యూ ఉంటుంది, బోరిపాలెంకి రెవెన్యూ ఉంటుంది. వెస్ట్ సైడ్ వచ్చేసరికి అనంతవరం, నెక్కల్లు. అలానే ఇక్కడ మనకి వెస్ట్ సైడ్ విలేజెస్ అన్ని కూడా కవర్ చేసామండి. సౌత్ సైడ్ వచ్చేసరికి నేలపాడు, శాఖమూరు విలేజెస్ ఉంటాయండి. ఇది తుళ్ళూరుకి గురించి నేను చెప్తున్నాను. తుళ్ళూరు తుళ్ళూరు ఏంటంటే మండల హెడ్ క్వార్టర్, నైన్టీన్ విలేజెస్ ఉంటాయండి. ఇందులో ఆల్మోస్ట్ సిక్స్టీన్ విలేజెస్ మనకి గవర్నమెంట్ పూలింగ్ కింద తీసేసుకుంది. ఇక్కడ వెంకటపాలెం దగ్గర నుంచి వెంకటపాలెం, మందడం, మల్కాపురం, వెలగపూడి, మోదుగులింగాయపాలెం, ఉద్దండరాయనపాలెం, కొండమరాసుపాలెం, లింగాయపాలెం, ఈ రెవెన్యూ గ్రామాలన్నీ కూడా తుళ్ళూరు రెవెన్యూ కిందే వస్తాయండి. ఐనవోలు ఇవన్నీ కూడా. ఇక్కడ కృష్ణాయపాలెం ఇవన్నీ వచ్చేసరికి మళ్ళీ మంగళగిరి మండలం కింద వస్తాయి. నిడమర్రు, కురగల్లు, కృష్ణాయపాలెం ఇవన్నీ కూడా మనకి మంగళగిరి మండలం కింద వస్తాయి. ఉండవల్లి, పెనుమాక మటుకు తాడేపల్లి మండలం కింద వస్తాయండి. ఈ రెవెన్యూ గ్రామాలు ఇట్లా ఉంటుంది. ఇందులో ఎక్కడ ప్లాట్ కావాలన్నా కూడా ఈ రోడ్స్ని బేస్ చేసుకొని, ఈ రోడ్స్ ఏదైతే మేజర్ ఆర్టీరియల్ రోడ్ని బేస్ చేసుకుంటే మనకి ప్లాట్ ఐడెంటిఫికేషన్ అనేది ఈజీగా ఉంటుందండి. దీనికి సంబంధించి ఇంకా మరి ఏమైనా పూర్తి వివరాల కొరకు మనం డైరెక్ట్గా కాల్ చేసి సంప్రదించగలరు. Thank you. Master plan అనేది ఎగ్జిక్యూషన్లోకి వస్తే మనకి ఈ విధంగా ఉంటుందండి. మనకి ఈ విధంగా ఇలా ఉంటుందని చెప్పి ఒక ఇదిలాగా మనకి ఉద్దండరాయనపాలెంలో ఇలాంటి లేఅవుట్ అనేది ఒకటి రెడీ చేసి అక్కడ పెట్టారు. ఉద్దండరాయనపాలెంలో ఈ విజిట్ చేసిన వాళ్ళకి, శంకుస్థాపన జరిగిన దగ్గర ఏరియాలో కనుక విజిట్ చేసిన వాళ్ళకి ఇది ఐడియా ఉంటుంది. ఈ మ్యాప్ అనేది ఇట్లా మనకి ఇలా విజువలైజేషన్లో అమరావతి అనేది డెవలప్ అయితే ఎలా ఉంటుంది అనేది, రివర్ ఫ్రంట్ ఏరియా కింద డెవలప్ అయితే ఎలా ఉంటుంది అనే దాని గురించి ఒక ఒక ఫోటో ఇదిలా ఉంటుందండి ఇది. Thank you.